నమస్కారం, నా పేరు కిరణ్. నేను తిరుపతి గణేష్ ఏజెన్సీ నుంచి మాట్లాడుతున్నాము. మా తిరుపతిలో బుల్లెట్ షోరూమ్ ఆపోజిట్ మా షోరూమ్ ఉంది. మా మా కంపెనీ వచ్చేసి రెండు వేల ఇరవైలో ప్రారంభించాము. మా దగ్గర agriculture, డైరీ ఫార్మ్స్, హార్టికల్చర్ అన్ని సంబంధించిన యంత్రాలు, పరికరాలు మా దగ్గర అందుబాటులో ఉంటాయండి. అది కాకుండా మేము ఈరోజు మీ ముందు తెచ్చింది వచ్చేసి Gaja seven H P power tiller అండి. ఇది రైతులకు చాలా తేలికగా ఈ మిషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. నా ఈ గజా కంపెనీ స్పెషాలిటీ ఏంటంటే మొత్తం మీకు ఒక లీటర్కు ఒక ఒక గంట వర్క్ అవ్వడం జరుగుతుంది. ప్లస్ దీనిలో మూడు గేర్లు, ఫ్రంట్కి రెండు, రివర్స్ ఒక గేరు, అండ్ దీంట్లో పీటీఓ అవైలబుల్ ఉంటుంది మీకు వెనకాల. ఇదేమంటే రైతులు ఏమంటే మందు పిచికారి చేసుకోవడానికి, ఏమన్నా నీళ్ళు పంపు నీళ్ళు లాక్కోవడానికి కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అదే కాకుండా ఈ మిషన్కి వచ్చేసి బ్లేడ్లు వచ్చేసి మూడు అడుగులు బ్లేడ్ రావడం జరుగుతుంది అన్న. ఈ మల్లెపూ తోట ఇప్పుడు రైతులు మల్లెపూ తోటకి ఇచ్చాం మనం, వాళ్ళు మల్లెపూ తోట వాడుతున్నారు. అదే కాకుండా వీళ్ళు కాకరకాయ, టమాటా కూడా వేసుకున్నారు. దాంట్లో రెండు అడుగులు కూడా వీళ్ళు యూస్ చేయడం జరుగుతుంది. మిరప తోట, మామిడి, అరటి ఇవన్నీ ఒకట గ్యాప్ తక్కువ, అంటే ఒక అడుగు గ్యాప్ నుంచి మీరు మూడు అడుగులు గ్యాప్ వరకు కూడా మామిడి తోట మామిడి తోటలో చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు అంటే మల్లెపూ తోట వాడుతున్నారు వీళ్ళు. మల్లెపూ తోట ప్లస్ కాకరకాయ, టమాటా వేశారు. రెండు అడుగులు గ్యాప్లో కూడా వీళ్ళు వాడుతున్నారు. చాలా అద్భుతంగా వాడుకోవచ్చు. మీరు సుమారుగా మీరు గంటకు ఒక ఎకరా అర ఎకరా చేసుకోవచ్చు, పని ఇబ్బంది ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు ఫ్రీగా. అన్న మన దగ్గర చూసంటే పెట్రోల్ సెవెన్ హెచ్పి అవైలబుల్ ఉంది, రెండు వందల పన్నెండు సీసీ అండ్ మూడు గేర్లు అవైలబుల్ ఉంటాయి దీంట్లో. మళ్ళీ సుమారుగా మూడు మూడు అడుగులు లెంత్ నుంచి రెండు అడుగులు లెంత్ దాకా పనిచేసుకోవచ్చు. మన దగ్గర రెండు వెరైటీస్ సెవెన్ హెచ్పిలో మన దగ్గర పెట్రోల్ వర్షన్ అవైలబుల్ ఉందన్న. అండ్ ఇంకోటి వచ్చేసి seven H P diesel version available ఉంది. ఇప్పుడు మనం పెట్రోల్ చూసుకున్నామంటే పెట్రోల్ రెండు వందల పన్నెండు సీసీ మన దగ్గర. ఇది సుమారుగా మీకు ఒక ఎకరా వచ్చేసి మూడు లీటర్ పెట్రోల్ తీసుకుంటుంది. అండ్ గంటకు తీసుకు గంటకు చూసామంటే గంటకు ఒకటిన్నర లీటర్ పెట్రోల్ కన్జ్యూమ్ చేస్తుంది. అండ్ డీజిల్ చూసుకున్నామంటే మీకు సుమారుగా మీకు లీటర్కు రెండు గంటల సేపు వర్క్ అవడం జరుగుతుంది. అది ఒక ఎకరాకి మీకు ఒక రెండున్నర లీటర్ దాకా అది కన్జ్యూమ్ చేయడం జరుగుతుంది అన్న. మన దగ్గర వచ్చేసి ముప్పై మూడు వేలు అన్న. ముప్పై మూడు వేలతో పాటు plus home delivery, E M I option కూడా అవైలబుల్ ఉంది. అండ్ తెలుగు రాష్ట్రాల్లో తీసుకుంటే మనకి delivery free, home delivery free చేస్తున్నాము. అండ్ మన మిషన్తో పాటు మీకు ఒక మడక కూడా ఫ్రీ ఫ్రీ రావడం జరుగుతుంది. మీకు నా రైతు రాకపోయినా కూడా మన ఫోన్లో మనకి ఫోన్ చేసి కాంటాక్ట్ అయినా కూడా వాళ్ళకి ఇంటికి డెలివరీ చేయడం జరుగుతుంది. మనకి కొరియర్ చాలా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఆర్టీసీ ద్వారా కానీ లేదంటే ఇతర కొరియర్లో కానీ వాళ్ళకి డెలివరీ చేస్తాం. సింగిల్ ఫ్లో ఇస్తున్నాము. చాలామంది మీకు మార్కెట్లో ఫ్లో ఇవ్వడం జరగదు. మేము చాలా రైతులకి ఆఫర్ ఆఫర్తో పాటు మడక కూడా ఇవ్వడం జరుగుతుంది, ఫ్లో కూడా ఫ్రీగా. ఈఎంఐకి ఇప్పుడు చాలామంది ఇప్పుడు బజాజ్ ఈఎంఐ మనం ఇస్తున్నాము. బజాజ్ ఈఎంఐ కార్డు అవైలబుల్ ఉన్న వాళ్ళకి చేయించేస్తాం. ట్రాక్టర్తో చేసే అన్ని పనులు దీనిలో చేసుకోవచ్చు అన్న, ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. ట్రాక్టర్ కన్నా ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. చెట్లు చుట్టూ పోను, ట్రాక్టర్ అయితే చెట్లు మొదలకు పోదు, దీంట్లో చెట్టు మొదలుకు పోయి కూడా కలుపు నీట్గా తీసుకోవచ్చు. బట్ ట్రాక్టర్లో కూర్చొని చేసుకోవాలి. ఇది మామూలుగా హ్యాండిల్ మనం పట్టుకొని నడుచుకొని చేసుకోవాలి. దీనికి హ్యాండిల్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఒకవేళ చెట్టు కొమ్మ ఏదైనా కూడా మీకు అడ్డంగా ఉన్నా కూడా మన హ్యాండిల్ అడ్జస్ట్ చేసుకొని మనం నీట్గా కింద చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. power tiller అనేది మీకు రైతులకి ఏమంటే చాలా ఈజీ అన్న. ఇప్పుడు బా కూలీలు అంటే మీకు గంటకు సుమారు ఎంత వాళ్ళు సంథింగ్ వాళ్ళు తీసుకుంటారు. బట్ ఇది గంటకు మీకు లీటరు వంద రూపాయలుగా పనిచేస్తుంది. మీకు ఆ మీకు ఆ అమౌంట్ అనేది చాలా సేవింగ్ అవుతుంది రైతుకి. కూలీలు ఏమంటే ఈ మధ్య రోజుల్లో ఏమంటే వాళ్ళు కొన్ని రోజులు వస్తున్నారు, కొన్ని రోజులు రావట్లేదు. వాళ్ళు మనకేమంటే ఇబ్బందులు, కూలితే ఇబ్బంది లేకుండా మన సొంతంగా ఒకళ్ళు తెల్లారిపూట మనం ఒక నాలుగు ఎకరాల తోటని మన సొంతంగా మనం చేసుకునేలాగా ఉపయోగ ఉపయోగించుకోవచ్చు మిషన్. మొత్తం మూడు గేర్లు అన్న. ఒకటి వచ్చేసి రివర్స్ గేర్ ఉంటుంది అండ్ ఫ్రంట్కి రెండు గేర్లు. ఇప్పుడు ఫస్ట్ గేర్ వచ్చేసి మీకు గడ్డ తెగేస్తుంది అనమాట. అంటే చాలా స్లో స్లో ఉంటుంది, గడ్డని తెగేసుకుంటుంది. రెండో గేర్ వచ్చే కొద్దికి మీకు నేలని పొడి చేస్తుంది అనమాట. అంటే మీకు నేల అనేది ఇలా దుక్కి బాగా చేస్తుంది అనమాట. అండ్ రివర్స్ గేర్ నార్మల్ బండి ఏమన్నా మీకు కొంచెం ఇబ్బంది పెట్టినప్పుడు రివర్స్ గేర్ వేసుకుని బండి వెనక్కి లాక్కుంటాం అంతే సార్. పని చేస్తుంది సార్. ఇప్పుడు బంక నేలకి, కొంతమంది రెడ్ సాయిల్, బ్లాక్ సాయిల్కి, కానీ రాళ్ళు అనేది మరి పెద్ద రాళ్ళు కూడా ఇంత చిన్న చిన్న రాళ్ళు ఉంటే ఇబ్బంది లేకుండా వాడుకోవచ్చు. బ్లేడ్ అనేది వాళ్ళకి ల్యాండ్ బట్టి బ్లేడ్ రావడం, లైఫ్ రావడం జరుగుతుంది. కొంతమంది హార్డ్ నేల ఉంది అనుకోండి, బ్లేడ్ లైఫ్ తగ్గుతుంది. స్మూత్ స్మూత్ ల్యాండ్ ఉంది అనుకోండి, లైఫ్ బాగా ఒక ట్వంటీ వన్ ట్వంటీ అవర్స్ దాకా వస్తుంది, ఇబ్బంది లేదు సార్. ఈ బ్లేడ్ అనేది మీకు సాఫ్ట్ సాయిల్, బంక నేల, ఎర్రమట్టి నేల, తర్వాత బ్లాక్ సాయిల్లో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సీ టైప్ బ్లేడ్ ఉండడం వల్ల చాలా సులువుగా ది లోపల డెప్త్ కూడా మీకు ఒక సిక్స్ ఇంచెస్ డెప్త్ దిగి చాలా సులువుగా మీకు వర్క్ అవడం జరుగుతుంది సార్. ఇది మిషన్ వర్కింగ్ వచ్చేసి చాలా నీట్గా ఒక eight inch six inch depth దిగుతుంది. చాలా స్మూత్గా మీకు గడ్డి కూడా చాలా చిన్న చిన్న పీస్ కట్టి చాలా ఎరువులాగా అవడం జరుగుతుంది. ఇప్పుడు వర్కింగ్ చూసారంటే చాలా బాగా చూసారు మీరు. ఇక్కడ మిషన్ వాడి చూపించాము, అద్భుతంగా మీకు కట్టడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్. మన దగ్గర పవర్ డిఫరెన్స్ ఏంటంటే మెయిన్ సర్వీసు అండ్ ఇంకోటి వారంటీ. మనం బయట వాళ్ళు చాలామంది రేట్ తక్కువ ఇవ్వడం వల్ల వారంటీ కూడా ఇయ్యరు. మనం వారంటీ ఇస్తున్నాం, one year warranty with service. చాలామంది సర్వీస్ లేకుండా ఇబ్బంది పడతారు రైతులు. మన సర్వీస్ మెయిన్ అండ్ వారంటీ ఇవ్వడం వల్ల అటు రేట్ కూడా తక్కువ ఇస్తున్నాం మనం. బయట టిల్లర్లు ఏమంటే మీకు సుమారు రేటు నలభై పైన ఉండొచ్చు, బట్ మన రేటు వచ్చేసి ముప్పై మూడు ఇచ్చి ప్లస్ వారంటీ విత్ సర్వీస్ ఇస్తున్నాం. రైతుల కొరకు బజాజ్ ఈఎంఐ కూడా మనము అందుబాటులో తీసుకొచ్చాము. ఈఎంఐ ద్వారా బజాజ్ కార్డు ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా ఈఎంఐ మేము చేయిస్తాము, ఇబ్బంది లేకుండా చేయిస్తాము. లేదు ఈఎంఐ లేదంటే కూడా మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేసి మీరు నార్మల్గా తీసుకెళ్ళచ్చు. డెలివరీ అన్నీ ఉంటాయి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక రైతుకి ఒక నమ్మకం, గ్యారంటీ తోటి మేము ఏ వస్తువైనా ఇవ్వడం జరుగుతుంది సార్. మెయింటెనెన్స్ వచ్చేసి main engine oil sir. Engine oil ఏమంటే ఫస్ట్ సర్వీస్ వచ్చేసి మినిమం ట్వంటీ అవర్స్ చేసుకోవాలి సార్. ట్వంటీ అవర్స్ వచ్చి ఫస్ట్ సర్వీస్. సెకండ్ వచ్చేసి twenty plus thirty fifty hours second service. And third service వచ్చేసి ఫిఫ్టీ ప్లస్ ఫిఫ్టీ హండ్రెడ్ అవర్స్కి మనం థర్డ్ సర్వీస్ చేసుకోవాలి. అండ్ ఇంజన్లో ఇంకోటి ఎయిర్ ఫిల్టర్ ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది. ఈ air filter must and should ten అవర్స్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే ఇంజిన్ బ్రీతింగ్ చాలా బాగుంటే ఇంజిన్ లైఫ్ చాలా బాగా వస్తుంది. అండ్ రెండోది వచ్చేసి గేర్ ఆయిల్. ఈ గేర్ ఆయిల్ ఏమంటే మినిమం పదహారు వందల యాభై ఎంఎల్ పడుతుంది గేర్ ఆయిల్. ఈ గేర్ ఆయిల్ వచ్చేసి ఇంజిన్ రెండు సర్వీస్ అంటే యాభై గంటల తర్వాత మనం గేర్ ఆయిల్ మార్చుకోవాలి. తర్వాత ఈ రైతులు చేసే మిస్టేక్ ఏంటంటే ఈ మిషన్ బ్లేడ్ తోటే స్టాప్ చేసి పెట్టేస్తారు. ఈ బ్లేడ్ వేసి మిషన్ నిలబెట్టకూడదు. పని అయిన వెంటనే ఈ బ్లేడ్ రిమూవ్ చేసి తన టైర్ మీద నిలబడుకుంటే అదొక మెయింటెనెన్స్ రాకుండా చాలా సులువుగా ఉంటుంది రైతుకి. అండ్ రైతుకు వచ్చేసి ఇంకో టైర్ వేసుకుంటే తన ఇంటి నుంచి సుమారుగా ఒక కిలోమీటర్లు కూడా సపాయిగా బండి నడుపుకుంటూ వెళ్ళిపోవచ్చు సార్, ఇబ్బంది లేకుండా నడుపుకొని. ఇంకోటి ఏంటంటే వెనకాల ట్రాలీ కూడా చేసుకోవచ్చు. బట్ అది ఎక్స్ట్రా అటాచ్మెంట్ వస్తుంది. ట్రాలీ చేసుకుని కూడా రైతు కూర్చొని దాని మీద ట్రావెల్ చేయొచ్చు. సార్, ఒక రైతుకు భరోసా ఏంటంటే మెయిన్ రైతు టిల్లర్ కొనే ముందు ఆలోచించే సర్వీస్, ఆ సర్వీస్ భరోసా మనం ఇస్తాం. ఇంకోటి తనకు తక్కువ ధర కావాలంటారు, ఆ తక్కువ ధర మనం చేయి తక్కువ ధర కూడా చేయిస్తున్నాం రైతుకి. ఇంకోటి రైతు ఇంకో భరోసా కోరేది వచ్చేసి మిషన్ లైఫ్, ఆ లైఫ్కి మనం వారంటీ కూడా ఇస్తున్నాం మనం. ఈ మూడు మనం చేసి రైతుకు కావాల్సిన భరోసా మనం చేయిస్తున్నాం సార్. మిషన్ ఇచ్చేదే కాకుండా మన ఏ ప్రాబ్లం వచ్చినా మమ్మల్ని సంప్రదించండి, అదేవిధంగా మేము కూడా మీకు అందుబాటులో ఉంటాము సార్. మా బ్రాంచ్ వచ్చేసి మొత్తం మూడు బ్రాంచ్లు అవైలబుల్ ఉన్నాయి. మదనపల్లి ఒకటి ఉంది, తిరుపతి అవైలబుల్ ఉంది, అండ్ కాళహస్తిలో కూడా అవైలబుల్ ఉంది. ఇట్లా ఆంధ్రాలో చేసాము, తమి తెలంగాణ చేసాము, తమిళనాడు కూడా ఈ మధ్య తమిళనాడు కూడా చేస్తున్నాము. ఇంకా మీకు ఏమైనా బయట ఆల్ ఓవర్ ఇండియా మీకు ఎక్కడ కావాలన్నా డెలివరీ చేసి సర్వీస్ చేయిస్తాం. ఇబ్బంది.
నమస్తే అండి, నా పేరు తేజ. ఇక్కడ రేణిగుంట మండలం, తిరుపతి డిస్టిక్, కరకంబాడి నుంచి మాట్లాడుతున్నాము. నాకు మన బీటెక్ చేసాం మేము. మనకి agriculture ఇంకా వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ అయ్యి మేమిద్దరు ఫ్రెండ్స్గా కలిసి ఒక పది ఎకరాలు ఉన్నాయి మాకు. ఐదు ఎకరాల్లో మల్లెపూల తోట, బంతిపూలు, కాకరకాయలు, టమాటాలు ఇవన్నీ వేసుకొని మేము చేసుకుంటా రావడం అనేది జరిగింది. ఇందులో మనం ఇక ఈ మిషన్ చూసే కొద్దికి మనం గణేష్ ఏజెన్సీ అనే దగ్గర కొన్నాము. ఆ గణేష్ ఏజెన్సీలోనే ఎందుకు కొనాల్సి వచ్చిందంటే మార్కెట్లో మేము చదువుకున్న అవగాహన ఉంది కాబట్టి ఆన్లైన్లో అంతా చూడడం జరిగింది. ఆన్లైన్లో అంతా చూడడంలో అక్కడ ఎక్కడ చూసినా మనకి నలభై ఐదు వేలు, యాభై వేలు అలా ఆ ప్రైస్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకి గజ గణేష్ ఏజెన్సీ అనే వాళ్ళు మాత్రం అతి తక్కువ ధరకే ముప్పై మూడు వేలకే ఇచ్చారు మనకి. ఏ టైంలో పిలిచినా మనకు వచ్చి మన ఇంటి వద్దకు వచ్చి సర్వీస్ చేసి వెళ్తున్నారు. అదే కాకుండా మన ఇంటికే ఫ్రీ డెలివరీ కూడా ఇచ్చారు మాకు మీ మిషన్ని. మనకి ఆయిల్ మార్చుకోవడం కానీ లేదా కార్పొరేటర్ క్లీన్ చేసుకోవడం కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు కూడా ఏ టైంలో ఫోన్ చేసినా మనకి ఇప్పుడు పని జరగకపోతే కూలోళ్ళని పిలుచుకోవాల్సి వస్తుంది. అలాంటి కూలోళ్ళని పెట్టుకుంటే మనం ఇచ్చుకోవాల్సి వస్తుంది. మనం మిషన్ పెట్టుకొని ఆ పని లేకుండా వాళ్ళు ఇంటి వద్దకు వచ్చి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేయి చేసి వెళ్తున్నారు కదా, మనకి అది అందుబాటులో ఉండడం అనేది జరుగుతుంది గణేష్ ఏజెన్సీ అనే వాళ్ళ దగ్గర నుంచి. మనకి దగ్గర దగ్గర పది ఎకరాలు ఉన్నాయి. పది ఎకరాలకి కూలోళ్ళు లేకుండా ఈ యొక్క మిషన్ సహాయంతో మనం అన్ని చేసుకుంటూ రావడం అనేది జరుగుతుంది. మనకి సంవత్సరం వారంటీ అనేది ఇచ్చారు. మనకి ఇదేమంటే కూలీలకే దగ్గర దగ్గర ఒక నలభై యాభై వేలు అనేది ఖర్చు అవుతుంది. ఆ కూలీల ఖర్చు అనేది మనకి మిగిలి ఏదో పంట చేతికి రావడం ఎంతో కొంత మిగులుతుంది అనే దీంతో మనం ఈ మిషన్ తీయడం అనేది జరిగింది. మనకి ఈ మిషన్ అనేది సెవెన్ హెచ్పి మోటార్తో పనిచేస్తుంది. నేనైతే వాడిన దానిలో ఒక ఒక పర్సెంట్ కూడా వైబ్రేషన్ అనేది నాకు రాలేదు. నాకు తెలిసి తేలిగ్గా లేడీస్ కూడా వాడచ్చు, ముసలోళ్ళు కానీ ఎవరైనా వాడడం ఇక్కడ పక్కన మేము చూడడం అనేది జరిగి వాళ్ళు వాడడం చూసే మేము తీసుకోవడం అనేది జరిగింది. కలుపులు తీసుకోవడానికి, బోదులు తవ్వడానికి మనకి గ్యాప్ ఇవ్వడం అంటూ జరుగుతుంది కదా, అలా గ్యాప్ ఇచ్చుకోవడానికి అన్నీ ఏ విధంగా కావాలన్నా మనకి ఉపయోగపడుతుంది. అది ట్రాక్టర్ కన్నా ఎక్కువ ఇదిగా మనకి చెట్ల కింద నుంచి మొత్తం ఎక్కడి నుంచైనా క్లీన్ చేసుకొని రావడానికి ఇది బాగా యూస్ అవుతుంది మనకి. మన కంపెనీ ఇవ్వడం అనేది మూడు అడుగుల దాకా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మనకి కాకరలు వేసాను కాబట్టి అక్కడ రెండు అడుగులు లేదా ఒకటిన్నర అడుగు కూడా వేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈజీగా మనకు అనేది మూవ్ అవుతుంది. మనకు అడుగులు ఇంచులు కానీ ఒకటిన్నర ఇంచుకి కానీ మూడు ఇంచుల దాకా కూడా మనకు బాగా వస్తుంది. దగ్గర దగ్గర మనకు ఒక నాలుగు ఇంచులు లోతు దాకా ది దిగుతుంది కిందికి. బ్లేడ్లు కూడా అదే విధంగా రొటేషన్ బాగా అయ్యి కింది దాకా తెగుతుంది, ఒక నాలుగు ఇంచుల దాకా తెగి మనకి బాగుంటుంది. మనకు కలుపులు తీసుకోవడానికి మాత్రమే చూసుకుంటే దగ్గర దగ్గర ఒక నలభై వేల నుంచి యాభై వేలు దాకా ఖర్చు అయ్యేటివి. ఈ మిషన్ తీసుకున్నప్పటి నుంచి మనకు ఆ ఖర్చు అయితే అవ్వట్లేదు. మనమైతే ఇప్పుడు ఖచ్చితంగా ఇంకో రైతుకి చెప్పాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ మిషన్ తీసుకోవచ్చు అని అయితే చెప్తాను నేను. మనకి గణేష్ ఏజెన్సీ అనేవాళ్ళు తక్కువ ధరలో ఇవ్వడం అనేది జరిగింది. రైతులకు అనేది మన కలుపులకి తీసుకోవడానికి దాదాపు నలభై నుంచి యాభై వేలు అయ్యే ఖర్చు, అది రైతులు ప్రతి ఒక్కరికి మిగులుతుందనే చెప్తాను. ఇది నేనైతే రైతు సోదరులకి ఖచ్చితంగా ఈ మిషన్ తీసుకోమని అయితే నేను చెప్పగలుగుతాను. నాకైతే ఈఎంఐలో కూడా ఆప్షన్లో కూడా వాళ్ళు అందించడం అనేది జరిగింది. మనకు ఒకవేళ ఈఎం మొత్తం అమౌంట్ కట్టుకోలేని పరిస్థితుల్లో కూడా బజాజ్ ఆప్షన్ అనేది ఆ గణేష్ ఏజెన్సీలో ఉండడం వల్ల మనం ఈఎంఐలో తీసుకున్నప్పటికీ మనకి హోమ్ డెలివరీ ఫ్రీగా అనేది తెచ్చి ఇవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళ దగ్గరికి సంవత్సరం గ్యారంటీ వారంటీ అనేది కూడా మనకి ఇస్తారు. నాకు పది ఎకరాలకి నేను ఒక్కడనే చేసుకునే విధంగా బాగుంది మిషన్ అయితే. నేనైతే ఖచ్చితంగా ఇంకో రైతు సోదరులకు కూడా నేను చెప్పి అయితే ఆ గణేష్ ఏజెన్సీకి పిలుచుకెళ్ళి నేను నేను తీసిస్తానని చెప్తున్నాను.